నమస్తే అండి, నేను రజాక్. చెవుల్లో బొచ్చు తాత ఒకడు ఉన్నాడండి. వయసు అయితే మీద పడింది, దాదాపు డెబ్బై ఎనభై దాకా వచ్చి ఉంటాయి. మరి ఆ ముసలోడిని ఎందుకు ఇంటర్వ్యూలకు పిలుస్తున్నారో, దేనికోసం పిలుస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఇంటర్వ్యూకి వస్తే చాలు పవన్ కళ్యాణ్ గారి మీద ఒకటే ఏడుపు, కళ్ళమ్మటి రక్త కన్నీరే కారిపోతుంది అలాగా అవసాన. ఏమంటే ఏదో యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినాడు బొచ్చు తాత, చెవుల్లో బొచ్చు తాత. ఎందుకంటే పేరు చెప్పడం కూడా వృధా, ఎందుకంటే ఆ వయసుకి పేరు చెప్పి మళ్ళీ నేను నేను అబాస్ పాలవడం వృధా అని, ఆ పేరు ఎత్తడమే పాపం. ఏమంటే ఆ ఇంటర్వ్యూలో ఆ మీద అడిగింది, రప్ప రప్ప నరుగుతారన్నారు. అంటే బొచ్చు తాతకి ఎక్కడ లేని కోపం లో నుంచి వచ్చేసింది అన్నమాట, కింద నుంచి పైకి వచ్చేసింది అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సమక్షంలో ఏదో జరిగితే, నిన్న రైతులకు సంబంధించి ఏదో జరిగితే, మామిడికాయలు ఆ విధంగా తొక్కించడం గురించి మాట్లాడితే, ఇలా రకరకాల విషయాల గురించి ఆమె ప్రశ్నిస్తే, మన చెవుల్లో బొచ్చు తాత ఎక్కడికి వెళ్తాడంటే పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు. ఆ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యుండి అనట్లేదా, తొక్క తీస్తా, తోలు తీస్తా, నార తీస్తా, చమడాలు ఒలుస్తా, ఇలా అనట్లేదా పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ అంటే మాత్రం మీకేం బాధ లేదు, కానీ వీళ్ళంటే వచ్చిందా? ఇదేం దరిద్రం. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఒక్కడిని పట్టుకొని మిమ్మల్ని నరుకుతా, చేతులు నరుకుతా, కాళ్ళు నరుకుతా ఇలా ఏమన్నా అన్నాడా? లేకపోతే హింసిస్తానని చెప్పినాడా? ఏం మాట్లాడుతున్నాడు? నిత్యం అండి, ప్రతినిత్యం పవన్ కళ్యాణ్ అంటే ఒక ఏడుపు. మరి పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఏం పెట్టినాడో, ఈయన గారికి ఎంత చూపించినాడో తెలియదు, కానీ నాకు ఒక్కటే ఏడుపు ఈ పవన్ కళ్యాణ్ గారి మీద. ఈ రోజు నుంచి కాదు, ఆ మంచోళ్ళకి కూడా ఏదో ఇష్యూ వస్తే చాలు ముందే ముసలోడు బయటకు వస్తాడు, వచ్చి మెగా ఫ్యామిలీ మీద ఏడుస్తూ ఉంటాడు, చిరంజీవి గారి మీద ఏడుస్తూ ఉంటాడు. మరి ఎవడేం పెట్టినాడో నాకైతే తెలియదు, కానీ మెగా ఫ్యామిలీ నుంచి గట్టిగా పెట్టేసినారు తాతకి. కడుపంతా రగిలిపోతూ ఉంటుంది. ఆ ఎన్ని you know night నాకు తెలిసి నిద్ర పట్టక ఎన్ని you know ప్యాకెట్లు మింగుతాడో ఆ మంటకి. ఆ వయసుకి నువ్వు మాట్లాడే మాటకి ఏమైనా సంబంధం ఉందా? అసలు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు తీసుకొస్తావు? రప్ప రప్ప డైలాగులు వాగింది వాళ్ళు, చేసింది వాళ్ళు, నిన్న తలకాయలు దొక్కించింది వాళ్ళు. తలకాయలు దొక్కించడం తప్పు కాదంట, పవన్ కళ్యాణ్ తొక్క తీస్తా, తోలు తీస్తా, నార తీస్తా అనడం తప్పంట. తలకాయ మీద కారెక్కించడం తప్పు కాదు, లేదంటే మామిడికాయలు గొంపగొత్తుగా కింద పడేసి దాన్ని తొక్కించడం తప్పు కాదు. ఈయనకి తప్పలు ఏంటంటే పవన్ కళ్యాణ్ చెమడాలు తీస్తా, తొక్క తీస్తా, తోలు తీస్తా అని బెత్తం దెబ్బలేస్తా, ఇది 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 నొప్పి పడుతుంది తాతకి. ఇంత విషం ఎలా ఒంట్లంతా? అసలు రేత్రిపూట నిద్ర పడుతుందా ఇలాంటి భావజాలంతో? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన పనులు చేయకపోతే, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే, ప్రజలను హింసిస్తూ ఉంటే, మాస్క్ అడిగినందుకు రోడ్డుకు లాగుతూ ఉంటే, లేకపోతే ఏదైనా సెవెన్ డోర్లు చేపిస్తూ ఉంటే, తన మంత్రిత్వ శాఖలో ఓ విచ్చలవిడిగా ట్రాక్టర్లో లా లారీ లారీలు ఇసుక అదే రబ్బీసు అదంతా కూడా మట్టి అంతా తవ్వుకుండా పోతూ ఉంటే తాత ప్రశ్నించిన ఒక అందం.
బయటకు వస్తున్నారు, బ్యానర్లు పెట్టుకుంటున్నారు, నెక్స్ట్ ఎలక్షన్స్ మేము గెలిచిన తర్వాత మిమ్మల్ని అంతు చూస్తాం అంటున్నారు. అదేమిరా అంతు చూస్తారంటారు ఏంటారా అంటే, నువ్వు పవన్ కళ్యాణ్ అనలేదా, పవన్ కళ్యాణ్ చేయలేదా? పవన్ కళ్యాణ్ ఎలక్షన్ ముందుగా ఏదో అన్నాడు అనుకుందాం, తొక్క తీస్తా తోలు తీస్తా నార తీస్తా అన్నాడు అనుకుందాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది తొక్కలు తీసినాడు పవన్ కళ్యాణ్, ఎంతమంది తోలు తీసినాడు పవన్ కళ్యాణ్, ఎంతమంది నార తీసినాడు పవన్ కళ్యాణ్? ఒక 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 వ్యక్తి ఒక మాట మాట్లాడుతున్నాడంటే ఒక తన యొక్క కోపాన్ని ఆగ్రహాన్ని తెలియజేయాలంటే అమ్మ అక్క అలీబూతులు ఇంట్లో మాట్లాడుకు అంటే రోడ్డు మీద మాట్లాడడానికి బాగుంటాయి, కానీ ఒక స్థాయి ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల్ని ఒక ఒక డ్రైవ్ చేసేటటువంటి వ్యక్తి, తనకంటూ ఒక స్టేచర్ ఉన్నటువంటి వ్యక్తి ప్రజల ముందు మైక్ పట్టుకుని మాట్లాడుతున్నాడంటే కొంచెం అగ్రెసివ్గా చూపించాలంటే ఎలాంటి భాష ఉపయోగించాలి? ఏ గ్రాంధికం వాడాలా పవన్ కళ్యాణ్? తొక్క తీస్తా, తోలు తీస్తా, ఆయన ఏమన్నా ఆ నా కొడుకులు ఈ నా కొడుకులు చెత్త నా కొడుకు పనికిన వాళ్ళ నా కొడుకు ఇలాంటి భాష ఉపయోగించలేదు కదా. ఆల్రెడీ ఉపయోగించిన వాళ్ళు వెళ్ళిపోయినారు కదా వీళ్ళకి. అలాంటి భాష ఉపయోగించట్లేదని ఇంకేమైనా బాధ వేస్తుందా ఏమి? లకారం భాష పవన్ కళ్యాణ్ ఎక్కడ కూడా ఉపయోగించలేదు కదా. అలాంటి భాష ఉపయోగిస్తున్నటువంటి వ్యక్తుల్ని కూడా ఉపేక్షించట్లేదు కదా. ఏం మాత్రం కూడా మినిమం సిగ్గుశరం లేకుండా చెప్తున్నానండి, ఎనభై ఏళ్ళు వచ్చి ఉండే నాకు తెలిసి, అంత వయసు ఉండి ఒక మనిషి మీద ఈ విధంగా విషం చల్లడం. నేను చెప్తున్నా, ఈ రోజు కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ రోజు విషం చల్లను. ఏదైనా ఉంటే మీరు చూడండి, నా వీడియోలు చూపించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా టార్గెట్ చేయడం, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేయడం, అమ్మనాభూతులు తిట్టడం, లేదంటే వాళ్ళ గురించి దిగజారుడు వ్యాఖ్యానాలు చేయడం, నీచపు మాటలు మాట్లాడడం. ఆయనకంటే ఉడుకు రక్తమే కదా, కుర్రాళ్ళమే కదా. సో మనకు ఒక పార్టీ అంటే ఇష్టం అంటే, ఒక పార్టీ ఒక వ్యక్తి అంటే ఇష్టం అంటే వేరే వ్యక్తిని టార్గెట్ చేసే విధానంలో కూడా ఆ విధానం చూపించాలిగా, ఆ ఫ్లోని చూపించాలిగా, రెచ్చిపోవాలిగా, తిట్టాలిగా, దుర్భాషలాడాలిగా, బూతు మాటలు మాట్లాడాలిగా. ఏ ఎందుకు ఏ రోజు కూడా భూ జగన్మోహన్ రెడ్డి గారి మీద తిట్టం, ఎందుకు టార్గెట్ చేయం? ఏదైనా ఉంటే పాలసీ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇది కరెక్ట్ వేలో లేదు, ఇది విధానం ప్రకారం లేదు అని చెప్పడమే తప్ప ఇంత ఇంత విషాన్ని జ నింపేసుకుని ఒళ్ళంతా ఇది పా పాములు కనుక తన కూరల్లో విషాన్ని నింపుకొని కాటేయడానికి ఏ విధంగా సిద్ధం ఉంటే ఆ విధంగా ఉంటాడు అన్నమాట. అనవసరం లేని అంటే అన ఆ వ్యక్తికి ఆ సబ్జెక్టుతో సంబంధం లేదు, కానీ ఆ వ్యక్తిని మనం తీసుకొచ్చాం. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఆ రప్పారప్ప డైలాగ్స్ కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా శృతిమించి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేదంటే వైసీపీ పార్టీ నాయకత్వం కానీ మాట్లాడినా చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడినారు. ఈ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టలేదు. గత ఐదేళ్ళు ఎన్ని ఇబ్బందులు గురి చేసినారు. నోవోటెల్ హోటల్లో జరిగింది ఏంటి? ఆయన వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే భాష ఏంటి? ఆ భాష గురించి తాత ఏనాడైనా స్పందించినాడా? ఈ చెవుల్లో బొచ్చు తాత మాట్లాడినాడా? ఏ రోజు మాట్లాడ్డా? మీరు మీరు చూసినారా? కూటమి అధికారంలోకి వచ్చినారా? మీరు నాకు చూపించండి. ఈ రోజు వరకు ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారు మనుషులు కావచ్చు, అంటే టీడీపీ పార్టీ తరఫున ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి లకారం భాష ఉపయోగిస్తా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగత దూషణ పర్వాలు దోస్తా, ఒక్కరిని చూపించండి నాకు. లేదు జనసేన పార్టీ తరఫున ఇరవై ఒక్క మంది ఉన్నారు కదా, ఇరవై ఒక్క మందిని ఎంతమంది బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన వాళ్ళు చూపించండి. కానీ నేను చూపిస్తా ఈ రోజుకి కూడా వ్యక్తిగత టార్గెట్. నిన్న కాక మొన్న ప్రశాంతి రెడ్డి గారు ఆ నెల్లూరుకి సంబంధించినటువంటి విఆర్ విపిఆర్ గారి వైఫ్ని ఎంత దారుణంగా మాట్లాడినారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వైఫ్ని అంత దారుణంగా మాట్లాడినారు? ఎవరు మాట్లాడినారు? ఆ భాష ఎవరు యూజ్ చేస్తున్నారు? గత ఐదు సంవత్సరాలు ఉపయోగించినటువంటి భాష ఏంటి? ఏనాడు నేను ముసలు అనకూడదు, పెద్ద ఆయన మాట్లాడినాడా? చెవుల్లో బొచ్చు తాత మాట్లాడినాడా? చూడండి, ఒకవేళ నాకు కోపం ఉన్నా, ఆగ్రహం ఉన్నా, నాకు అయిష్టత ఉన్నా సరే నా నోటి నుంచి అలాంటి పదాలు వస్తున్నాయి. విధానం ఉంటుంది. పవన్ కళ్యాణ్ తప్పు చేస్తే క్వశ్చన్ చేయి, జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ తప్పు చేస్తే క్వశ్చన్ చేయి, చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే క్వశ్చన్ చేయి. క్వశ్చన్ చేసే ఒక విధానం ఉంటుంది. నీకు అతనికి ఏమైనా గట్టు పంచాయతీలు ఉన్నాయా, లేకపోతే బ్లడ్ రిలేషన్స్ సంబంధించినటువంటి ఏమైనా వివాదాలు ఉన్నాయా? ఏంది మీ పిల్లని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పిల్లల్ని మీరు తెచ్చుకొని లేవు కదా. ఎంత దారుణంగా మాట్లాడుతారు. ఈశ్వరం నోడిచ్చినాడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మనకు నచ్చడు, మెగా ఫ్యామిలీ మనకు నచ్చదు, చిరంజీవి అంటే కడుపు మంట, ఎందుకంటే ఆయన ఎదిగినటువంటి తీరు అలాంటిది, నాగబాబు గారు అంటే కూడా మంట. మరి ఏం చేయాలా? ఏదో ఒక రకంగా చూపించుకోవాలా. ఆ మంచు ఫ్యామిలీకి ఏదైనా వచ్చిందంటే సడన్గా బయటకు వచ్చేస్తావు కదా. మరి ఆ ఏడుపు ఎందుకంత? నిద్ర పడుతుందా ఆ వయసుకి? ఏ మూలన్నా ప్రశాంతంగా ఉంటుందా నైట్ అంతా? నాకు ఈ రోజుకి కూడా డౌట్. ఎందుకంటే ఒక ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాల లోపు కుర్రోళ్ళు మాట్లాడారు, మాటలు దా మాటలు దాడి చేసినారంటే ఉక్రోషంతోనో లేకపోతే ఉడుకు రక్తంతో చేసినారు అనొచ్చు. అన్నేళ్ళు పండిపోయి పది మందికి చెప్పాల్సిన, పది మంది పిల్లలకి చెప్పాల్సినటువంటి మనిషివి నువ్వే అంత దుర్మార్గమైన స్థాయికి దిగజారి మాటలు కారుకూతలు వస్తున్నావు అంటే పవన్ కళ్యాణ్ గారి విషయంలో నీకు రైట్స్ లేవు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే హక్కే లేదు నీకు. నీ వయసుకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడే అసలు నీకు గౌరవమే లేదు అసలు నిజం చెప్పాలంటే సమాజంలో. ఆ వజాన మొన్న తలకాయలు ఎక్కించి రప్ప రప్ప డైలాగులు కొట్టి మేము అధికారంలోకి వచ్చి చేతులు నరుకుతాం పోలీసు వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి సంఘీభావం తెలుపుతా ఈ రోజున ఆ పెద్ద ఆయన మాట్లాడుతున్న తీరు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదా? గారు కూడా అనలా, పవన్ కళ్యాణ్ మాట్లాడలేదా? ఆయన మాట్లాడినప్పుడు నువ్వేం చేసావు అని యాంకర్ని తిరిగి ప్రశ్నిస్తున్నాడు ఈ ఈ పెత్తందారి. ఇలా ఉందన్నమాట. ఏళ్ళు వస్తే సరికాదు ఎవరు ఉండాలని చెప్పేసి మన ఆంధ్ర సైడ్ అంటూ ఉంటారన్నమాట. కొంతమందికి ఏళ్ళు వచ్చినా కానీ వివరాలు రావు, బుద్ధులు మారవు. యువతకి కుర్రోళ్ళకి అరే నాయనా మనం ఆ దారిలో వెళ్ళకూడదురా, అలా బూతులు తిట్టకూడదురా, జగన్మోహన్ రెడ్డి గారంటే మనం ఆ గౌరవం ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు గారంటే ఆ గౌరవం ఇవ్వాలి, పవన్ కళ్యాణ్ గారంటే ఆ గౌరవం ఇవ్వాలరా. వాళ్ళు ఉన్నస్థాయి వ్యక్తులే, తప్పు లోపాలు ఎక్కడైనా ఉంటే ఏ రాజకీయ పార్టీ వచ్చినా ఏదో బొక్కలు ఉంటాయి కాదనట్లేదు, బట్ ఎంతలో ఉండాలి అంతలో ఉండాలని నువ్వు పెద్దోడు అయ్యి చెప్పాల్సింది పోయి నువ్వు అంత దారుణమైన స్టేజ్లో మాట్లాడతావు పవన్ కళ్యాణ్ని. కాలం ప్రతిదానికి సమాధానం చెప్పిద్దా? చెప్పిద్ది. దానికి ప్రతిదానికి సిద్ధంగా ఉండాలి మనం.